నన్ను క్షమించు పార్వతి. నేను ఓ పూట తిన్నా తినకపోయినా ఆ సంగతి పిల్లలకు తెలియనీయకుండా వాళ్ళని పస్తులు పెట్టకుండా ఇన్నాళ్ళు పెంచుకొచ్చాను. ఏదో విధంగా పెద్దమ్మాయి పెళ్లి చేసినా ఇక ఇద్దరు పిల్లల పెళ్లిళ్ళు చేయటం నా వల్ల కాదని తేలిపోయింది. వాళ్ళు తల్లితో పాటు తండ్రి కూడా లేని అనాథలని తెలిస్తే ఏ జాలిగుండె మనిషి అయినా వాళ్ళ జీవితాలను ఉద్ధరిస్తాడని నేను నీ దగ్గరకు వచ్చేస్తున్నాను. ఉమా, ఎంత పని చేశావమ్మా,
నన్ను చచ్చిపోనివ్వండి నాన్న, నన్ను చచ్చిపోనివ్వండి.
ఎంత పని చేశావమ్మా, ఎంత పని చేశావమ్మా.
ఏమిటి బాబు, ఏమైంది?
ఉమా ఆత్మహత్య చేసుకోవడానికి నిద్ర మాత్రలు మింగిందండి.
అయ్యయ్యో, అరే బుజ్జి, ఒక ఆటో రిక్షా పిలుచుకురా, అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళకపోతే ఏమవుతుంది? చచ్చిపోతుంది అంతేగా.
ఏమిట్రా వాగుడు, వెళ్ళి ఆటో తీసుకురా.
ఆవిడ చచ్చిపోవాలనే నిద్ర మాత్రం మింగింది. ఆవిడ చచ్చిపోతే నీకేం బాధ?
అదేమిటి బాబు అలా అంటావు? ఒక నిండు ప్రాణం బలైపోతుంటే చూస్తూ ఊరుకుంటామా?
ఈవిడ ఈ పని చేసింది. ఇంతకాలం పేదరికం బాధ పెట్టినా దాంతో రాజీపడి బ్రతికారు. కానీ పెళ్లి విషయం వచ్చేసరికి ఒకరికొకరు పోటీపడి మరీ ఆత్మహత్య చేసుకోబోయారు.
ఉమ వేసుకున్నవి నిద్ర మాత్రలు కావని మీకెలా తెలుసు?
మార్పించింది నేనే గనక.
ఈ నిద్ర మాత్రలు సీసాలోంచి తీయించి ఇలాగే ఉండే మాత్రలు అందులో వేయించారు.
ఉదయం పెళ్లి చూపులో జరిగిన ఘర్షణ మీ ఇద్దరినీ మానసికంగా ఎంత కృంగతీసిందో నాకు తెలుసు. మీలో ఎవరో ఒకరు ఇవాళ కాకపోతే రేపైనా ఇలాంటి అఘాయిత్యం చేస్తారని నేను ముందే ఊహించాను. అందుకే కనీసం ఓ వారం రోజుల పాటైనా మీ ఇద్దరిని కనిపెట్టుండమని అరుణ్ గారికి చెప్పాను.
ఏమిటి బాబు ఇదంతా? ఈ లోకంలో లక్షలాది కుటుంబాల్లో ఆడపిల్లలు కట్నాల కారణంగా పెళ్లిళ్ళు కాకుండా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులంతా మీలాగే ఆత్మహత్యలకు పూనుకుంటున్నారా? అసలే తల్లి లేని పిల్లలు, ఇప్పుడు మీరు కూడా దూరం అయితే వీళ్ళ ఆలనా పాలన ఎవరు చూస్తారు బాబు? మీరు చనిపోతే వీళ్ళు అనాథ పిల్లలని ఎవరో ఒకళ్ళు జాలిపడి పెళ్లి చేసుకుంటారులే అని ఎంత అమాయకంగా ఆలోచించారు బాబు.
ఏమ్మా, నువ్వు చచ్చిపోతే మీ నాన్నకి బరువు తగ్గిపోతుంది కదా అని ఇలా చావుకు సిద్ధపడ్డావా? ఊరుకో అమ్మా, ఊరుకో. పిచ్చి తల్లి, పసుపు బట్టలతో పెళ్లి పీటల మీదకు పంపించాల్సిన కూతుర్ని పాడిగట్టి శ్మశానానికి పంపించవలసి వస్తే ఏ తండ్రి గుండెైనా ముక్కలైపోతుందే కాని బరువు తగ్గిపోయింది కదా అని సంతోషపడదమ్మా. అయినా మనకొచ్చే ప్రతి సమస్యకి ఆత్మహత్య ఒక్కటే పరిష్కార మార్గం అనుకుంటే ఈ లోకంలో నూటికి తొంభై తొమ్మిది మంది రోజు చస్తూనే ఉంటారు. తప్పమ్మా, నువ్వు చేసింది చాలా తప్పు బాబు. ఇంకొకసారి ఎప్పుడైనా ఇలాంటి అఘాయిత్యానికి మీరు తలపడ్డారంటే నేనే కాదు, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరం చచ్చినంత ఒట్టు. జరిగిందేదో జరిగిపోయింది, మీరు ప్రశాంతంగా పడుకోండి బాబు. అమ్మా, చెల్లెమ్మని తీసుకెళ్ళు. ఎంత గండం తప్పిందిరా నాయనా. పద బాబు, మీరు కూడా రండి.
నేను అప్పుల్లో మునిగిపోయి దీన్ని పెళ్లి చేయలేకపోతే ఇది కూడా ఉమలాగానే ఆత్మహత్యకు తలపడుతుందా?
రేపు నాకు పెళ్లి చేయలేకపోతే మా నాన్న కూడా నరసింహం గారిలాగా ఆత్మహత్యకు తలపడతాడా?
Good morning sir.
నమస్కారం.
రెండు కూల్ డ్రింకులు ఇవ్వండి.
కూల్ డ్రింక్స్ ఇవ్వరా?
నాకొద్దు బ్రదరు.
పర్లేదు తాగు, మనమేం డబ్బులు ఇవ్వక్కర్లా, అంతా అకౌంటే. తాగు.
నాకొద్దు.
నిజంగా వద్దా? నిజంగా తీసుకోండి. ఆరు సిగరెట్ ప్యాకెట్లు, మూడు అగ్గిపెట్లు,
ఇవ్వరా?
పెద్ద సైజ్ షాంపూ బాటిల్స్ రెండు. ఇంతకంటే పెద్ద సైజు లేవా?
ఇదే పెద్ద సైజ్ అండి.
పెద్ద సైజ్ టూత్ పేస్టులు రెండు. అయ్యో, ఇంత చిన్నగా ఉన్నాయండి, ఈ సైజు లేవా?
అది అడ్వర్టైజ్మెంట్ కోసం అండి. ఆ సైజ్ ఇండియాలో తయారలేదు.
అదే మన కర్మ. పట్టుకో బ్రదర్. ఇవన్నీ మా మామ అకౌంట్లో రాసుకోండి.
అలాగే.
ఏమిటి బ్రదరు ఇవన్నీ నీకేనా?
చిచా, అదేం కాదు, ఇవన్నీ తీసుకెళ్లి పక్క దుకాణంలో పావలా తక్కువ అమ్మేసామనుకో, చిల్లర వస్తుంది, దాంతో ప్యాకెట్ ఆడుకోవచ్చు. ఏమిటలా ఆశ్చర్యంగా చూస్తావు? బీదర్పులు అరిచే మా మామ లాంటి వాళ్ళు ఉంటే నాలాంటి అల్లుడు చేసే పనే ఇది. బ్రదర్ బ్రదర్, మళ్ళీ రేపే ఎల్లుండి కలుస్తానండి. చాలా thanks.
ఓ దేవుళ్ళారా, మీ అందరికీ ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా ఎందుకు పూజ చేస్తున్నానంటే, నేను చేసేది ఎల్ఐసి ఏజెంట్ పని. అది మీ అందరికీ బాగా తెలుసు. ఈ బిజినెస్ లో అన్ని మతాల వారితోనూ డీల్ చేయవలసి ఉంటుంది గనక ఒకరికి దండం పెట్టి మరొకరు దండం పెట్టకపోతే మీకు కోపం వచ్చి నాకు హెల్ప్ చేయరన్న భయంతో అందరికీ దండం పెడుతున్నాను. సమానంగా అందుకోండి.
Coffee boss. పనిలో పనే మిమ్మల్ని ఇంటి వాడిని కూడా చేయమని చెప్పలేకపోయారా బాసు?
ఆ విషయం అలా అడుగుతాను గొట్టం.
ఊరుకోండి.
అబ్బబ్బబ్బ, ఇట్లా అది కాదురా, ముందు నేను ఒక అమ్మాయిని చూసి లైక్ చేసి లవ్ చేసిన తర్వాత భగవంతుడా ఆ అమ్మాయితో నాకు సెటప్ చేయవా,
సెటప్పా?
అదే పెళ్లి జరిపించు స్వామి అని రిక్వెస్ట్ చేస్తే చాలా బాగుంటుందిరా.
ఏ అమ్మాయిని సెలక్షన్ చేసే డ్యూటీ దేవుడికి అప్పచెప్తే మిమ్మల్ని దెబ్బ తినిపించేస్తారని భయం వేసిందా బాసు?
అబ్బా అది కాదురా, ఆ యూస్లెస్ గాడ్ ఉన్నాడా?
అయ్య బాబోయ్, అదేటండి దేవుణ్ణి పట్టుకుని యూజ్ గాడు అనేసారు, తప్పండి.
ఒరే, యూస్లెస్ గాడ్ అంటే పనికిరాని దేవుడు అని కాదురా అర్థం.
మరి
యూస్ వాడుక, లెస్ తక్కువ, గాడ్ భగవంతుడు. మార్చి చూడు, భగవంతుణ్ణి తక్కువగా వాడు అంటే భగవంతుడి మీద తక్కువగా ఆధారపడు అని అర్థం. ఎలా ఉంది?
అదృష్టగా ఉందండి.
అది సరే గాని ఈ వీధిలో ఉంటున్న వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తే నా ఎల్ఐసి పాలసీలకు పనికొస్తుందని చెప్పాను. ఎంతవరకు వచ్చింది?
మన ఇంటి ఎదురుకుండా ఉన్న లక్ష్మీభవనంలో మూడు ఫ్యామిలీలు ఉన్నాయండి. మొదటి ప్రయత్నం కింద వాళ్ళ ఇన్ఫర్మేషన్ లాక్కొచ్చానండి.
నరసింహం టైపిస్ట్, ధర్మారావు గుమస్తా, Bhaskar Rao bus conductor.
అమ్మమ్మా, అమ్మమ్మా,
అబ్బా వస్తున్నా,
అబ్బా త్వరగా రావే, టైం అవుతుంది.
Good morning Narasimharao గారు.
నా పేరు భాస్కర్.
అదే కలెక్టర్ ఆఫీస్ లో హెడ్ క్లర్క్,
ఆయన ధర్మారావు గారిని పక్క పోర్షన్లో ఉంటారు. హలో, నేను కండక్టర్ని. ఇంతకీ మీరెవరు?
ఎల్ఐసి ఏజెంట్ ని, పేరు సుధాకర్. సరదాగా మీ చేత ఓ యాభై వేల రూపాయలకి ఇన్సూరెన్స్ చేద్దామని వచ్చాను.
ప్రస్తుతం నాకు ఎల్ఐసి చేసే సరదా లేదు.
అలా అనకండి, జీవితం చాలా శాశ్వతమైంది. ఎప్పుడు పోతాం ఎవరికి తెలుసు. పైగా కండక్టర్ ఉద్యోగం ఉంటున్నారు. అబ్బో చాలా ప్రమాదాలతో కూడుకున్న పని.
ఏం ప్రమాదం అండి, టికెట్లు ఇవ్వడం, డబ్బులు తీసుకోవడం, డబ్బులు తీసుకోవడం, టికెట్లు ఇవ్వడం.
అక్కడే ఉంది పాయింట్. మీ పని మీరు సరిగ్గా చేస్తుండగా మీ బస్సును ఎదుటి నుంచి ఓ బస్సు గుద్దచ్చు, లేకపోతే వెనకాల నుంచి ఓ లారీ గుద్దచ్చు, మీ ప్రాణాలు పోవచ్చు. పాపం, అప్పుడు మీ ఫ్యామిలీ ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి.
భయపెడుతున్నారా? నాకు అసలు ఫ్యామిలీ లేదు, నాకు భయం ఎందుకండి?
ఇదిగోరా బాబు.
ఆ మా అమ్మమ్మ నాకున్న ఏకైక పెద్ద దిక్కు.
ఈవిడెవరండి? నమస్కారం అండి. మీరు మీ మనవడు గారికి పెద్ద దిక్కు కాబట్టి ఏ క్షణంలో అయినా ఈయన్ని దిక్కులేని వాడిని చేసేయచ్చు.
నమస్కారం బాబు.
కాబట్టి ఓ పాతిక వేలకి ఇన్సూరెన్స్ చేయిస్తే మంచిదని నా సలహా.
నువ్వెవరో బాబు, పొద్దున్నే పని కట్టుకుని వచ్చి మరి మా చావుల గురించి చెప్తున్నావు.
అది నా డ్యూటీ కదండి.
చూడు బ్రదరు, నీ డ్యూటీ ఇక్కడ లాభం లేదు, కానీ ఇంకెక్కడికైనా వెళ్ళి చూసుకో. వెళ్ళు, నేను వస్తానే.
ఏమండి, నమస్కారం అండి.
నమస్కారం.
నేను ఎల్ఐసి ఏజెంట్ని, పేరు సుధాకర్. జీవితం చాలా అశాశ్వతమైంది కాబట్టి మీరు ఇమ్మీడియట్ గా ఎల్ఐసి చేయాల్సిన అవసరం ఉంది.
నేను ఎల్ఐసి చేస్తే మీరు నాకెంత ఇస్తారు?
ఆ మేము మీకేమి ఇవ్వమండి, మీరే మాకు నెలకు గాని, మూడు నెలలకు గాని, ఆరు నెలలకు గాని, సంవత్సరానికి గాని ప్రీమియం కడుతూ ఉండాలి.
అక్క, స్నానానికి నీళ్లు పెట్టాను.
మీరు
మా చెల్లెలండి.
కరెక్ట్ కరెక్ట్. చూడండి అరుణ్ గారు,
నా పేరు ఉమా.
<laughs> కరెక్ట్ కరెక్ట్. మీ పేరు ఉమా, మీకు ఇంకా పెళ్లి కాలేదు. చూడండి ఉమ్మ గారు, జీవితం చాలా విలువైంది, మధురమైంది, శాశ్వతమైంది.
అదేమిటండి, జీవితం అశాశ్వతమైందని నాకు చెప్పారు, శాశ్వతమైందని దానికి చెప్తున్నారు?
అలానా? అదేమిటో ఈ మధ్యన ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం అవట్లేదు.
మాకు అర్థమైందిలేండి. మీరు ఎల్ఐసి గురించి ఏం చెప్పినా ఇక్కడ పాలసీలు తీసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరని మీరు అర్థం చేసుకుంటే మంచిది.
అంతేనంటారా?
అంతే.
మళ్ళీ రేపు వస్తాను, కాస్త బాగా ఆలోచించి చెప్పండి.
ఎంత ఆలోచించినా అంతేనండి.
మరైతే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
బయటికి వెళ్లే దారి అటుంది.
వెళ్ళొస్తాను, బాయ్, సీ you.
నువ్వు
తీసి మీరు నర్సింగారు అల్లుడు మోహన్ కాదు కదా?
కొంప తీయకుండానే నేను నరసింహం గారు అల్లుండి, నాతో నీకేం పని?
నా పేరు సుధాకర్, ఎల్ఐసి ఏజెంట్ని.
అవన్నీ లాంగ్ షాట్ లో నేను అబ్జర్వ్ చేశాను. నా కొంప తీసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నావా? అదే కుదరదు,
మీరు అలా అనకూడదు బ్రదరు. ఎల్ఐసి బీమా మీ జీవితానికి ఇస్తుంది ధీమా.
నా దగ్గర డబ్బులు లేవు రామా, ఇక వెళ్ళిపో పైల్వాన్ గామా.
అవే మీరు అలా అనకూడదు, మీరు ఎల్ఐసి చేసి తీరాల్సిందే, ఎందుకంటే జీవితం చాలా అశాశ్వతమైంది.
జీవితమే అశాశ్వతమైనప్పుడు ఎల్ఐసి మాత్రం శాశ్వతంగా ఎందుకుంటుంది? అదే నువ్వు నేర్చుకున్నావా?
అదో మీరు ఎలా
అయితే చూడు బ్రదర్, మా మామగారి పేరు ఒక లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ చేసి ఆయన చనిపోయే వరకు ప్రీమియంలన్నీ మీరే కడుతూ, ఆయన చనిపోయిన తర్వాత వచ్చే లక్ష రూపాయల్లో మీరు కట్టిన డబ్బు మీరు తీసుకుని మిగతా బ్యాలెన్స్ నా ముఖాలు కొట్టే ఛాన్స్ ఏమైనా ఉందా? ఉంటే చెప్పండి, సంతకం పెడతాను.
అవే అలాంటి అడ్జస్ట్మెంట్ నేనేం చేయలేను. మీ భార్యాభర్తలు ఇద్దరు ఎల్ఐసి చేశారనుకోండి, దేవుడి దయ వల్ల మీరు ముందుగా పోతే ఆవిడికి లాభం వస్తుంది, అదృష్టం బాగుండి ఆవిడ ముందుగా పోయారనుకోండి మీకు లాభం వస్తుంది.
మీ ఇద్దరు అంత త్వరగా పోగాని మీరేమైనా త్వరగా ఇటు పోయే ఛాన్స్ ఉందా?
అబ్బే లేదండి.
అంటే ఇటువంటి ఎల్ఐసి చేస్తా.
పదండి.
రండి రండి, కూర్చోండి కూర్చోండి.
Thank you sir.
తీయండి,
ఏమండి, ఇన్సూరెన్స్ ఓ పాతిక వేలు చేద్దామా?
ఓ లక్ష రూపాయలు చేసుకోండి,
సరే. మరి ప్రీమియం ఏంటి? మంత్లీయా, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ, యాన్యువల్లీ అయితే రిబేట్ వస్తుంది.
మీ ఇష్టం.
ఓకే, మీ ఇలాంటి వాళ్ళు నలుగురు తగిలితే చాలు కదండి, immediate promotion, becoming branch manager అంతే. ఇవేమిటండి?
కలియుగ పాచికలు మీకు ప్యాకెట్ వచ్చా?
వచ్చండి, కానీ నేను ఎప్పుడు ఆడినా ఓడిపోతుంటానండి.
అదే నాకు కావాల్సిన ధీమా. నా చేత నాలుగు లక్షలు ఇన్సూరెన్స్ చేయించండి, నాలుగంటే నాలుగే ఆటలాడండి.
ఓకే, దానికి దీనికి కనెక్షన్ ఏమిటండి?
బోలెడు కలెక్షన్ ఉంది, మీరు ప్యాకెట్లు ఓడిపోతారు కదా, ఆ డబ్బు తీసుకెళ్ళి నా ప్రీమియం జమ అయ్యండి.
ఈసారి సరే, మరి వచ్చే ప్రీమియమో?
మీకు ఎప్పుడు ప్రీమియం కట్టవలసి వచ్చినా నాతో వచ్చి ప్యాకెట్ ఆడుతూ ఉండండి, ఆ డబ్బులు తీసుకెళ్ళి నా ప్రీమియం జమ అయ్యండి.
అమ్మో.
ఏడి వీడు? రే.